ఎంతో అంగరంగ వైభవంగా కరిమాణిక్య స్వామి బ్రహ్మోత్సవాలు ఇక్కడ జరుగుతున్నాయండి. ఆ వీడియో అంతా కూడా నేను మీకు చూపిద్దాము అని చెప్పి స్వామివారిని దర్శించుకొని మీరు కూడా పునీతులు కండి. ఈరోజు ఇక్కడ బ్రహ్మోత్సవాలు మొదలైపోయాయి. 2-3 రోజులుగా ఇక్కడ జరుగుతున్నాయి. ఈరోజు కార్యక్రమం హంసవాహనంపై కరిమాణిక్య స్వామి ఆ శ్రీనివాసుడు ఊరేగింపు మొదలైపోతుంది అన్నమాట. అందుకని నేను ఇక్కడంతా కూడా చేస్తున్నాను, వీడియో చేస్తున్నాను. ఇంతకీ ఈ ఊరు పేరు ఏంటి అంటే తుమ్మూరు. తుమ్మూరు అనగానే మనకి తుంబూరు, యాక్చువల్గా తుంబూరు అంటే తుంబూరు నాథుడు స్వయంగా వచ్చి ఇక్కడ నేను మీకు చూపించబోయే చెట్టు ఉంది కదండి, ఈ చెట్టు దగ్గర స్వామివారి గురించి తపస్సు చేస్తున్నాడంటండి ఎన్నో వేల సంవత్సరాల క్రితం. ఆ తపస్సు చేస్తున్నప్పుడు స్వామివారు ఆయన యొక్క తపస్సుకు మెచ్చి ఇక్కడ స్వయంగా స్వామివారు కరిమాణిక్య స్వామిగా ఇక్కడ వెలిశారు అని చెప్పేసి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడ ఒక గురువుగారు ఉన్నారు. గురువుగారిని అడిగి అన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాము. ఇలా ఎక్కడ ప్రతిష్ఠించబడ్డారు ఏంటి అనే దాని గురించి చెప్పండి.
భక్తులకు విజ్ఞప్తి, మనకు తుంబురు వారు నారదులు వారు ఇక్కడి నుంచి కంచికి వెళుతూ మార్గమధ్యంలో ఈ సువర్ణముఖి నదిలో తాను స్నానం చేసుకుని తుంబురు వారు నారదులు వారు ఇక్కడ అశ్వత్థ వృక్షం కింద తపస్సు చేస్తే మన కంచిలో ఈ వైశాఖ మాసంలో స్వాతి నక్షత్రం రోజు నాడు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో గరుడ సేవ జరుగుతున్న ఈ ప్రాశస్త్యం ఇప్పటికీ జరుగుతున్నది. ఆ సందర్భంగా ఈ తుమ్మూరులో కరిమాణిక్య వరదరాజస్వామి వారికి మొన్న ఉదయం తెల్లవారుజామున ఉదయం ద్వారదర్శనం అనేది ఒకటి ప్రాచీనంగా ఈ తుమ్మూరు గ్రామంలో గ్రామ ప్రజలకు అందరికీ దర్శనమిస్తూ ఉన్నాడు. ఇది కరిమాణిక్య స్వామి కాదు, వరదరాజ స్వామి ఆయన పేరు చిరునామా. ఎందుకంటే ఆ వరదుడికి దర్శించుకోవడానికి కోసరంగా తుంబురు వారు నారదులు వారు ఇక్కడ తపస్సు చేశారు కనుకనే ఇక్కడ కరిమాణిక్య రూపంలో ఆయన వరదుడుగా వరదాన్ని ఇస్తూ ఇక్కడ ఆవిర్భవించాడు స్వయంభువుగా. ఈ వైశాఖ మాసంలోనే ఈ బ్రహ్మోత్సవాలు జరగడం, అక్కడ మూడో ఉత్సవం ఉదయం అక్కడ గరుడ సేవ జరుగుతుండగా ఆ కంచిలో జరుగుతున్న గరుడ సేవే ఈ గరుడ సేవగా భక్తులకు ద్వారదర్శనంగా ఈ గ్రామానికి చేస్తూ ఉన్నారు. ఇంకా ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వారు వారి ఆధ్వర్యంలో ఇంకా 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 దినదిన ప్రవర్ధమానం కావాలని ఆ స్వామివారి పాదసన్నిధిలో భక్తులకు శ్రేయస్సు కలగాలని ఆ కరుమాణిక వరదర స్వామిని, అమ్మవారి పేరు పెద్దామె పెరుందేవి, పెరు అంటే పెద్దది, దేవి అంటే మహాలక్ష్మి. ఆ పెరుందేవి సహిత శ్రీ కరుమాణిక వరదరాజ స్వామి అనుగ్రహం గ్రామంలో ఉన్నటువంటి పుర ప్రముఖులకు, గ్రామ ప్రజలకు, చీమ దోమ గారు అన్నిటికీ ఆ కరుమాణిక స్వామి అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం.
ఇంకా ఈరోజు హంసవాహనం అండి. హంసవాహనం స్వామివారి ప్రతిరోజు కూడా ఇక్కడ ఊంజల సేవ అనేది జరుగుతూ ఉంటుంది. ఒక నిమిషం. ఇప్పుడే ఊంజల సేవ అయ్యింది. ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారు అలాగా కొలువై ఉన్నారు. ఇక్కడ చూద్దాం రండి. చూసారండి స్వామి, ముట్టుకోనండి. స్వామివారు ఆ కళ్ళు చూస్తే స్వామివారు అలా అందరినీ అలా పర్యవేక్షిస్తున్నారు అన్నట్టుగా ఉంది. స్వామివారు అలా కూర్చొని అద్భుతంగా జరిగిందండి ఇప్పటిదాకా ఉంజల సేవ. అయితే ఈ ఉంజల సేవ ఇప్పుడే అయ్యింది. గరుడ అమ్మ స్వామివారిని హంసవాహనం మీద ఇప్పుడు ఊరేగిస్తారు.
హంసవాహనం
ఇప్పుడే కలశ పూజ కూడా జరిగింది. ఊర్లో అంతా కూడా ఆ కలశాన్ని తిప్పడం అనేది జరుగుతుంది. అది జరుగుతూ ఉంది. దాని తర్వాత హంసవాహనం మీద స్వామివారు అలా తిరువీధులు తిరుగుతారనమాట.
తిరువీధుల్లో ఊరేగి
ఇది ఆలయం అండి, ఎన్నో వందల సంవత్సరాల ఆలయము.
అటు
ఇది మెయిన్ ఆలయం ఎంట్రన్స్ స్వామివారు. నాకైతే చాలా బాగా గుర్తుంది. చిన్నప్పుడు చక్కగా ఈ ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, తుంబూరు బ్రహ్మోత్సవాలు అంటే చిన్నప్పుడు ఎంత సంతోషం అంటే అంత సంతోషం అన్నమాట. చిన్నపిల్లలు అందరం ఓ 10 మంది ఉంటాం. చక్కగా అందరం కూడా ఈ వారం 10 రోజులు మాకు ఇక్కడే గుడే ఇల్లు అనమాట. అలాగా స్వామివారితోటి మాకు మొదటి నుంచి అలాగా బ్రహ్మోత్సవాలంటే 50 సంవత్సరాల అనుబంధం <laughs> కాబట్టి ఎంతో మహిమ కలిగినటువంటి ఆలయం.
అనుబంధం.
అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అలా ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో మనకి ఈ ఆలయం అనేది ఉత్సవాలు అనేది జరుగుతూ ఉంది. అంతకుముందు మా చిన్నప్పుడు అప్పుడు ఈ చిన్నప్పుడు ఈ దేవాలయం వాళ్ళే వ్యవస్థాపకులు అందరూ కూడా చూసుకునేవారు. ఇప్పుడైతే ఈ టీటీడీ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. లోపల కరిమాణిక్య స్వామి, ఇప్పుడు స్వామివారు చెప్పారు కదా స్వామివారు ఎలా వెలిసారు ఏంటి అనే విషయం అంతా కూడా అదనమాట. గుడి అయితే చాలా పెద్దదండి. ఊరు కూడా తుంబురుడు ఇక్కడ వచ్చి తపస్సు చేశారు కాబట్టి వాడుకలో ఇప్పుడు తుమ్మూరుగా మారిందనమాట. చాలా ప్రశాంతంగా ఉంటుందండి, ఎంతో పచ్చగా ఉంటుంది ఊరు కూడా, చాలా అందంగా కూడా ఉంటుంది. అదండి విషయము. ఇలా గుడి చుట్టూ మనం ఒకసారి ప్రదక్షిణ చేద్దాము. ఇలా చాలా పెద్ద టెంపుల్, పురాతనమైనటువంటి టెంపుల్. ఇక్కడ స్వామివారికి కోనేరు ఉంది. ఇక్కడ ఇప్పుడు చీకట్లో ఉంది కాబట్టి నేను మీకు లోపలికి వెళ్ళి చూపించలేకపోతున్నాను. ఇది కోనేరు. మార్నింగ్ టైంలో అయితే చాలా చక్కగా కనిపిస్తుంది మనకి. స్వర్ణముఖి నది అండి. స్వర్ణముఖి నది ఒడ్డున తుంబురుడు ఇక్కడ తపస్సు చేశారు. అదనమాట విషయం. స్తంభం, స్వామివారి ధ్వజస్తంభం. మొన్న ఈ మధ్య రీసెంట్గా స్వామివారికి ఇక్కడ పాదాలు, శ్రీవారి పాదాలు అనేవి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది శ్రీవారి పాదాలు. ఈ మధ్య కొత్తగా శ్రీవారి పాదాలు ప్రతిష్ఠించడం అనేది జరిగిందనమాట. మరి ఈ బ్రహ్మోత్సవాలు ఈరోజు హంసవాహన సేవ, అటు తర్వాత హనుమంతుడు, ఇలాగా 9 రోజులు కూడా గరుడ సేవ నిన్ననే అయిపోయింది. 9 రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి ఈ సేవలు అనేవి. చక్కగా ఈ 9 రోజులు ఇక్కడే అన్నమాట. <laughs> తీసి.
भिरर्पिणाः इन्द्रमुमानीरणोषताम् इन्द्रयद्धर्योः स चासं विश्वावाचो युजा इन्द्रो वज्रीः हिरण्ययाः।
విశుద్ధ విజ్ఞాన ఘనస్వరూపం విజ్ఞాన విశ్రావణ బద్ధదీక్షం దయానిధిం దేవస్థానం శరణ్యం ఏవం వయగ్రీవమహం ప్రపద్యే దాక్షిణ్యరమ్యాగిరిశస్యమూర్తి దేవీ సరోజాసన ధర్మపత్ని యాస.
వెన్నెల బొమ్మ మచ్చిక మరచినాక మగువ నీరాగా తెచ్చియవమ్మ వెన్నెల బొమ్మ మచ్చిక మరచినాక మగువ నీరాగా తెచ్చియవమ్మ వెన్నెల బొమ్మ.
ఇక స్వామివారికి మంగళహారతులతో హారతించి అటు తర్వాత హంసవాహనంపై స్వామివారు ఊరంతా కూడా ఊరేగించడం జరుగుతుందండి. మరి కరిమాణిక్య స్వామిగా ఆ గోవిందుడు అందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు.